మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
suman TV వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పల్నాడు జిల్లా నూతనంగా నియమితులైన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Kommalapati Sreedhar గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వాడి ఈ కార్యక్రమంలో మరి Narasaraopet లో అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న పది మంది క్లస్టర్స్తో ఇవాళ భేటీ అవ్వడం జరిగింది. మరి నామినేషన్ వేసినప్పటి నుంచి కూడా మరి ప్రతి క్లస్టర్ కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి గట్టిగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా వైసీపీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇవాళ మరి ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న అరవింద్ బాబు గెలిపించడానికి కూడా వాళ్ళందరూ కూడా వైసీపీ నుంచి TDP లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. చాలామంది జాయిన్ అయ్యారు. మరి మంచి ప్రభుత్వం రావాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఇటువంటి క్రమంలో మరి వైసీపీలో ఎవరైతే కార్యకర్తలుగా ఉన్నారో, ఐదేళ్లుగా వాళ్ళ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి, అదేవిధంగా ప్రజా సంఘ నాయకులు కూడా అందరూ కూడా అన్ని విధాలా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు.
ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, నామినేషన్స్ పర్వం అయిపోయింది, స్క్రూటీస్ కూడా కంప్లీట్ అవుతున్నాయి. అదేవిధంగా విత్డ్రాయల్స్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు నామినేషన్స్ కంప్లీట్ అయిపోవడంతో పల్నాడు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఒక ఊపు అనేది కనబడతా ఉంది. ఎందుకంటే ఎక్కడ ఎవరు నామినేషన్ వేసినప్పుడు కూడా స్వచ్ఛందంగా మా నాయకుల కోసం కోసం ప్రజలు స్వచ్ఛందంగా రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రచార పర్వంలో కూడా ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. తప్పనిసరిగా అన్ని సామాజిక వర్గాలు, పల్నాడు జిల్లాలో అన్ని సామాజిక వర్గాలు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం కూటమిని, ఎన్డీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకోవటం కోసం, మరి తెప్పించుకోవడం, సెంట్రల్లో తెప్పించుకోవడం కోసం ఇక్కడ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ సహకారంతో రేపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం కోసం అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క పల్నాడు జిల్లాలో ఏడుకి ఏడు నియోజకవర్గాలు ఏడుకి ఏడు నియోజకవర్గాలు ఊహించని విధంగా మెజారిటీ తోటి గెలిచి రేపు అసెంబ్లీకి, అమరావతి అసెంబ్లీకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారనేది స్పష్టంగా కనబడతా ఉంది.
Narasaraopet నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన Narasaraopet లో నామినేషన్ ప్రజలంతా చూశారు. ఎవరికి వారు స్వచ్ఛందంగా నామినేషన్లో పాల్గొన్నారు. మేము ఎలాంటి బస్సులు కానీ వెహికల్స్ కానీ పెట్టలేదు. అంత ఎండలో కూడా మధ్యాహ్నం రెండున్నర వరకు నాలుగు గంటల ఎండలో జరిగింది. మనసులో TDP మీద అభిమానం ఉండబట్టే నాలుగు గంటల సేపు అక్కడ ఉండటం నిజంగా చెప్పుకోదగ్గ విషయం. రేపు Narasaraopet లో మంచి మెజార్టీతో కూడా అరవింద్ బాబు గారు గెలవడానికి చాలా అవకాశం ఉంది. తప్పకుండా రాష్ట్రంలో నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై సీట్లు కూడా రేపు TDP రాబోతుంది. మిగతా సర్వేలతో అనవసరం. నా సర్వే రాష్ట్ర వ్యాప్తంగా బంగారు వ్యాపారస్తులు అందరితో మాట్లాడుతున్నాను. ఎక్కడ పెట్టినా TDP TDP అని చెప్తున్నారు. తప్పకుండా రేపు TDP గవర్నమెంట్ రావడం జరుగుతుంది.